ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనిషి బలముగా దృఢముగా ఉండాలి అంటే కండలు బాగుండాలంటారు. కండ పుష్టిని బట్టే మనిషి యొక్క పుష్టి ఆధారపడి ఉంటుందంటారు. ఈ రోజుల్లో ఉద్యోగ వ్యాపారాల వల్ల కండ పుష్టి తగ్గిపోయింది, కొవ్వు పుష్టి ఎక్కువైపోయింది. అందుకని ఉండవలసిన మోతాదు కంటే కొవ్వు ఎక్కువ అవటం వల్ల మనం లావు అయినట్టు అనిపిస్తూ ఉంటాం. బరువు పెరిగి మొయ్యటానికి కొంచెం ఆటంకం అనిపిస్తూ ఉంటుంది. ఏవో లాంగ్ రన్లో కానీ సమస్యలు రావు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఉండవలసిన బరువు కంటే పది పదిహేను కేజీలు ఇరవై కేజీలు వెయిట్ అంతకంటే పెరిగే కొద్దీ శరీరంలో ఎక్కువైన కొవ్వంతా కూడా కొవ్వు కణాల్లో పేరుకుని కొవ్వు కణాల సైజు పెరుగుతూ ఉంటుంది. ముందుగా మనం తిన్న ఆహారాలు ఎక్కువైనప్పుడు కొవ్వుగా మారినప్పుడు ఈ కొవ్వు వెళ్ళి పెద్ద సైజు కొవ్వు కణాలు, ఎక్కువ నెంబర్ కొవ్వు కణాలు ఎక్కడున్నాయో ఆ భాగాలకు వెళ్ళి పేరుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా మగవారికైతే ఈ ఎక్కువైన కొవ్వు అంతా పొట్ట భాగం చుట్టూరు fat సెల్స్ పెద్దగా ఉంటాయి, ఎక్కువ నెంబర్ ఉంటాయి, అక్కడ పేరుకుపోతూ ఉంటుందన్నమాట. అది ఆడవారికైతే మొట్టమొదటిగా సీటు భాగానికి, తొడల భాగానికి ఎక్కువ కొవ్వు కణాలు ఉంటాయి, పెద్ద సైజు కొవ్వు కణాలు ఉంటాయి, వాళ్ళకి అక్కడికి వెళ్ళి పేరుకుంటూ ఉంటుందన్నమాట. ఇలాంటి చోట్ల ముఖ్యంగా పేరుకున్న తర్వాత ఇంకా మనం ఎక్సెస్ తింటూ ఉంటే ఎక్కువగా కొవ్వుగా మారిందంతా కూడా ఇక ఇతర భాగాల్లో కాస్త జబ్బలు, కాస్త వీపు భాగము, ముఖము, చేతులు ఈ భాగాల్లో మెల్లమెల్లగా కొవ్వు పేరుకోవడం అనేది జరుగుతుంటుంది. కొవ్వు పేరుకుంటే కొవ్వు కణాల్లో నిలవ ఉంటుంది కదా, దాన్ని మోయటం బరువు తప్ప ఇంకా మిగతా నష్టం ఏముండదు కదా అని మనం అనుకుంటాం. కానీ ఇట్లా మన శరీరంలో కొవ్వు డిపాజిట్స్ పెరుగుతున్న కొద్దీ ఇది మజిల్ డెవలప్మెంట్కి కూడా, కండపుష్టికి, దారుఢ్యానికి కూడా అవరోధం కలిగిస్తుంది ఈ కొవ్వు అని తెలుస్తూ ఉంది. మామూలుగా ఎక్కువైన కొవ్వు అంతా కూడా కొవ్వు కణాల్లో పేరుకున్నప్పుడు కొవ్వు కణాల సైజు పెరుగుతుంది. దాని సైజు పెరిగితే మన సైజు అట్లా పెరుగుతూ ఉంటుంది కదా. ఈ కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకోవటమే కాకుండా ఈ కొవ్వు ఇంకా మన తిన్న ఆహారాల ద్వారా ఎక్కువ అవుతున్నది అనుకోండి, నిదానంగా అవయవాల మీద కూడా కొవ్వు పేరుకుంటుంది. అంటే ప్రేగుల పైన, లివర్ పైన, లివర్ కణాల లోపల, గుండె పైన, కిడ్నీలు, ఇట్లా రకరకాల అవయవాల పైన, ఈ స్ప్లీన్ పైన, ఇట్లా అన్ని భాగాల్లో ఈ fat డిపాజిట్స్ పెరిగిపోతుంటాయి. అందుకని కొవ్వు పెరిగిన కొద్దీ అవయవాలకు పేరుకునే fat వల్ల, విజరల్ fat వల్ల అనేక రకాల కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. కొవ్వు కణాల్లో పేరుకున్న కొవ్వు కంటే అవయవాల మీద పేరుకునే కొవ్వు వల్ల వచ్చే నష్టాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి రకమే మరొక సమస్య, కొవ్వు ఎక్కువైన వారిలో ఈ కొవ్వు అనేది నిదానంగా వెళ్ళి మజిల్ సెల్స్లోను, మజిల్స్ లోపల, మజిల్స్ పైన కూడా డిపాజిట్ అయిపోతుంది.
అందుకని మజిల్ బిల్డింగ్కి బాగా అవరోధం కలుగుతూ ఉంటుంది. ఎవరికైతే ఈ fat డిపాజిషన్ అనేది మజిల్స్ పైన పేరుకుందనుకోండి, మజిల్ మూమెంట్కి ఆటంకం కలుగుతుంది. మనం ఏదైనా చేతులు కాళ్ళు కదపాలి, నడవాలి, వంగాలి, పనిచేయాలి, మజిల్సే సాగటం, ముడుచుకోవటం, కంట్రాక్షన్స్ చేస్తుండాలి కదా. ఆ మజిల్ యొక్క కదలికలకి మజిల్ పైన కనుక కొవ్వు ఎక్కువ మొత్తంలో పేరుకుని ప్రెషర్ కలిగిస్తున్నది అనుకోండి, అందుకని మజిల్ మూమెంట్కి ఆటంకం కలుగుతుంది. ఈ ఎక్కువ fat అయినప్పుడు మజిల్ లోపల కూడా fat డిపాజిట్ అయ్యి ఇది మజిల్ మూమెంట్కి, మజిల్ డెవలప్మెంట్కి అంతరాయం కలిగించేస్తుంది అనమాట. దానివల్ల కూడా fat డిపాజిషన్ జరగటం వల్ల మజిల్ వీక్ అవటం, కండరాలు బలహీనం అయిపోవటం అనేది అసహజంగా జరుగుతూ ఉంటుంది. కొంతమంది అసలు వ్యాయామాలు చేయరు, కొంతమందికి ప్రోటీన్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రోటీన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉన్న వ్యాయామాలు చేయని వారికి కండరాలు బాగా వీక్గా ఉంటాయి. అది పెరగదు కాబట్టి ఆ ప్లేస్లో కూడా ఈ మజిల్ వెళ్ళి పేరుకొని పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అందుకని ఈ మజిల్కి ఎక్కువ fat డిపాజిషన్ జరిగితే దీనివల్ల ఇంకా నష్టాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ fat డిపాజిషన్ పెరిగే కొద్దీ రకరకాలుగా ఇన్ఫ్లమేషన్ శరీరంలో ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా నెయ్యిని నిల్వ చేసామనుకోండి, ఒక నెల రోజులు, రెండు నెలలు నెయ్యి రంగు మారిపోతుంది, నెయ్యి వాసన కూడా వస్తుంది. అలాగే కొవ్వు కణాల్లో కొవ్వు సంవత్సరాల తరబడి నిలవ ఉండే కొద్దీ ఆ కొవ్వు కణాల్లోనే ఇన్ఫ్లమేషన్ మొదలవుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ అక్కడి నుంచి బాడీలో పెరుగుతూ పెరుగుతూ ఒక్కొక్క ఆర్గాన్ మీద పెరిగి ఆ ఇన్ఫ్లమేషన్ కలిగించి దాన్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుందన్నమాట. అంచేత ఒబీసిటీ వల్ల బాడీలో పెరిగే ఇన్ఫ్లమేషన్స్ వల్ల అనేక రకాల కొత్త సమస్యలు ఇప్పుడు బాగా ఎక్కువ అవుతూ ఉన్నాయి. దీర్ఘకాలికంగా ఒబీసిటీ ఉన్నప్పుడు fat సెల్స్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ మనకు అనేక రకాల దీర్ఘరోగాలు రావటానికి కూడా కారణం అవుతూ ఉన్నది. fat డిపాజిషన్ అనేది మజిల్స్ లోపల, మజిల్స్ బయట ఎక్కువగా వచ్చి మజిల్కి అవరోధాలు ఎక్కువ కలిగిస్తున్న దీని నుంచి బయటపడాలంటే ప్రతిరోజు రెండు విషయాల పట్ల అటెన్షన్ పెట్టుకోవాలి. మొట్టమొదటిది, ఒక గంట నుంచి రెండు గంటల సేపు ఏదన్నా శారీరక శ్రమ ఉండేటట్టు మనం ఆలోచించుకోవాలి. ఒక గంట సేపు ఆసనాలు, ఎక్సర్సైజులు, ప్రాణాయామం, సూర్య నమస్కారాలు ఇలాంటివి చేశారనుకోండి, ఒక గంట సమయం అన్నా కాస్త ఆటలాడుకోవటానికి కేటాయించగలిగితే మంచిది. మీకు ఇష్టమైన ఆట వాలీబాల్ అవ్వచ్చు, షటిల్ ఆడవచ్చు, రింగ్ ఆడవచ్చు, క్రికెట్ ఆడవచ్చు. ఏజ్కి తగ్గట్టు మీరు ఆటలాడుకోవడం. ఆటలైతే బోర్ కొట్టదు, వ్యాయామం అయితే బోర్ అనిపిస్తుంది. అందుకని ఒక గంట ఆటలకు పెట్టుకోండి, ఒక గంట వ్యాయామాలకు పెట్టుకోండి. ఇట్లా రెండు గంటలు చేస్తే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు చూడండి, మజిల్ సెల్స్కి గాలి, నీరు, ఆహార పదార్థాలు బాగా వెళతాయి, మజిల్ గ్రోత్ బాగుంటుంది, మజిల్స్ రిలీజ్ అయ్యే వేస్ట్ మెటీరియల్స్ కూడా చకచక వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని వ్యాయామాలు, ఆటలు అనేవి బాగా దోహదం చేస్తాయి. ఇది మొట్టమొదటిది. ఇక రెండవది ఏమిటంటే, ఈ మజిల్ డెవలప్ అవ్వాలి, fat డెవలప్మెంట్ తగ్గాలి. దీన్నే నేను ముందు చెప్పాను కదా, కండపుష్టి పెరగాలి, కొవ్వు పుష్టి తగ్గాలి అని. మరి కండపుష్టి పెరగాలి అంటే ప్రోటీన్ డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి. భారతదేశంలో ఎనభై పర్సెంట్ జనాలకు పైగా ప్రోటీన్ డెఫిషియన్సీ కనపడుతుంది. ఆ ప్రోటీన్ డెఫిషియన్సీ నివారించకపోతే మజిల్ లాస్ అయితే fat డిపాజిషన్ ఆ ఏరియా కూడా వెళ్ళిపోయి ఆటంకం కలిగిస్తూ ఉంటుంది కదా. అందుకని ప్రోటీన్ ఫుడ్ ముఖ్యంగా తినే విత్తనాల్లో పుచ్చగింజల పప్పు ముప్పై నాలుగు percent protein, hemp seeds thirty two percent protein, వేరుశెనగ పప్పులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్, అట్లాగే శనగలు బొబ్బర్లు కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దగ్గర దగ్గర ప్రోటీన్ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి బాగా తీసుకోవటం. ఇక బాదం, పిస్తాలు ఇవన్నీ కూడా twenty twenty three percent protein కలిగి ఉంటాయి. ఇలాంటివి ఎక్కువ వాడుకుంటూ ఇక సోయా మీల్ మేకర్ కానీ, సోయాతో చేసిన తోఫు కానీ, సోయా ఫ్లేక్స్ కానీ ఇలాంటివి ఎక్కువ వాడుకుంటూ ఉండండి. న్యాచురల్గా ప్రోటీన్ ఎక్కువ వెళ్ళిపోతుంది. అటు వ్యాయామాలు, ఇటు ప్రోటీన్ అందించే ఆహారాలు, ఈ రెండింటిని మార్చుకోగలిగితే కండపుష్టి పెరిగి కొవ్వు కూడా బాగా తగ్గుతుంది. అందుకని కొవ్వు బాగా తగ్గాలి అంటే కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు ఇలాంటివి ఎక్కువగా తినండి. ఫైబర్ ఎక్కువ ఉన్న డైట్ తీసుకుంటే ఆహారాల్లో ఉండే కొవ్వులు కూడా ప్రేగుల్లోంచి బ్లడ్లోకి వెళ్లకుండా కంట్రోల్ చేయడానికి ఫైబర్ బాగా ఉపయోగపడుతుంది. అందుకని కొవ్వు పుష్టి తగ్గుతుంది, కండ పుష్టి బాగా పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలు రెండు ఆచరిస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.